టీ20 ప్రపంచకప్లో టీమిండియా అడుగు ముందుకేసింది. యూఎస్ఏపై విజయంతో సూపర్-8లోకి అడుగుపెట్టింది. దీంతో గ్రూప్ ఏ నుంచి సూపర్-8కు చేరిన మొదటి జట్టుగా నిలిచింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
యూఎస్ఏతో జరిగిన మ్యాచ్లో భారత్ 7 వికెట్లతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన అమెరికా 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 110 పరుగులు చేసింది. అనంతరం టీమిండియా 18.3 ఓవర్లలో 3 వికెట్లు నష్టపోయి లక్ష్యాన్ని ఛేదించింది. ఈ మ్యాచ్లో టాప్-5 హైలైట్స్ ఏంటో చూద్దాం. నెంబర్ 1, ఆహా అనిపించిన అర్షదీప్. ఈ మ్యాచ్లో భారత పేస్ బౌలర్ అర్షదీప్ సింగ్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. తన 4 ఓవర్ల కోటాలో కేవలం 9 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు పడగొట్టాడు. దీంతో టీ20 వరల్డ్ కప్లో భారత్ తరపున బెస్ట్ బౌలింగ్ ఫిగర్ నమోదు చేసిన బౌలర్గా నిలిచాడు. ఈ మ్యాచ్లో అర్షదీప్ సింగ్ ఇన్నింగ్స్ మొదటి ఓవర్లోనే 2 వికెట్లు పడగొట్టి యూఎస్ఏను కోలుకోలేని దెబ్బ కొట్టాడు. నెంబర్ 2, హార్దిక్ పాండ్యా అదుర్స్. ఈ వరల్డ్ కప్లో భారత్ తరపున హైయెస్ట్ వికెట్లు తీసుకున్న బౌలర్ ఎవరో తెలుసా? బూమ్ బూమ్ బుమ్రానో అర్షదీప్ సింగ్నో కాదు, పేస్ బౌలింగ్ ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా. ఆడిన 3 మ్యాచ్ల్లోనే హార్దిక్ 7 వికెట్లు పడగొట్టాడు. ఈ మ్యాచ్లో కూడా అతను 2 వికెట్లు తీసుకున్నాడు. అందులో డేంజరస్ ఆరోన్ జోన్స్ వికెట్ కూడా ఉంది. నెంబర్ 3, ఘోరంగా విఫలమైన ఓపెనర్లు. ఈ మ్యాచ్లో టీమిండియా ఓపెనర్లు, స్టార్ బ్యాటర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ దారుణంగా ఫెయిల్ అయ్యారు. విరాట్ కోహ్లీ తాను ఆడిన మొదటి బంతికే డకౌట్ అవగా రోహిత్ శర్మ 3 పరుగులు మాత్రమే చేశాడు. వీరిద్దరిని భారత్ నుంచి వెళ్లి కెనడాలో సెటిల్ అయిన సౌరభ్ నెట్రావల్కర్ అవుట్ చేశాడు. నెంబర్ 4, సూర్య స్లోయెస్ట్ 50. ఈ మ్యాచ్లో టీమిండియా బ్యాటర్ సూర్యకుమార్ యాదవ్ చివరి వరకు క్రీజ్లో నిలబడి భారత్ను గెలిపించాడు. అయితే తన కెరీర్లో అనుకోని రికార్డును కూడా సాధించాడు. 49 బంతుల్లో ఈ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ హాఫ్ సెంచరీ చేశాడు. స్కై కెరీర్లో ఇదే స్లోయెస్ట్ హాఫ్ సెంచరీ, కానీ టీం విజయానికి ఇది ఉపయోగపడింది. నెంబర్ 5, సూపర్-8లోకి టీమిండియా. గ్రూప్ దశలో 3 మ్యాచ్లు ఆడిన టీమిండియా మూడిట్లోనూ విజయం సాధించింది. దీంతో గ్రూప్ ఏ నుంచి సూపర్-8కు చేరుకున్న మొదటి టీంగా నిలిచింది. రెండో స్థానంలో యూఎస్ఏ ఉంది. యూఎస్ఏ తన చివరి మ్యాచ్లో విజయం సాధిస్తే పాకిస్తాన్ తట్టాబుట్టా సర్దుకొని ఇంటికి వెళ్లాల్సిందే. ఒకవేళ యూఎస్ ఓడి పాకిస్తాన్ ఐర్లాండ్పై గెలిస్తే అప్పుడు నెట్ రన్ రేట్ కీలకం అవుతుంది. ఈ విషయంలో పాక్ కాస్త మెరుగ్గా ఉంది.